వీళ్ళు వీళ్ళు చేయలేదు, కబ్జా వీళ్ళు చేసేటోళ్ళు కాదు కదా. దౌర్జన్య పరులు చాలామంది ఉన్నారు. వాళ్ళందరిని వదిలి ఈ అమాయకులైనటువంటి ఫ్యామిలీ మీద అనేక రూపాల దాడులు, ఎస్సీ ఎస్టీ కేసులు, రకరకాల ఆస్తి కలిగి ఉండడమే, ఒక బీసీ కులానికి సంబంధించినటువంటి వాళ్ళు అయ్యి ఆస్తి కలిగి ఉండడమే తప్ప చట్టబద్ధంగా ఆస్తి కలిగి ఉండొచ్చని చట్టం చెప్తున్నా ఇక్కడ ఆచరణ రూపంలో అనేక రూపాలు ఇబ్బందులు పెడుతున్నారు. ఏ రూప ఏ వీళ్ళు ఏ రాజకీయ పార్టీలో లేరు, కానీ ఆస్తి కలిగి ఉండడమే ఒక తప్పుగా భావించి ఇక్కడ ఉన్నటువంటి కొంతమంది నాయకులు, పెత్తందారులు, రౌడీలు వీళ్ళ మీద అనేక రూపాయలు దాడులు చేస్తున్నారు. అవి ఆపాలని చెప్పి మా పార్టీగా Communist Party of United States of India, India సంయుక్త రాష్ట్రాల కమ్యూనిస్ట్ పార్టీ నాయకుడు నేను, వీళ్ళకి ఎటువంటి అన్యాయం జరిగినా వాళ్ళకి అండదండాలుగా ఉండాలని చెప్పి, అందులో వచ్చి మా క్యాస్ట్, మా బంధువులు వీళ్ళు, మా మా వాళ్ళకే మేము సేఫ్ చేసుకోలేకుండా ఎట్లా అనేది ఒక ఇంత అన్యాయం జరిగిన వాస్తవంగా మేము ఇంతకుముందు సబ్ రిజిస్టర్కి చెప్పినాం, మీ మీడియా మీడియా ముఖంగా జడ్జిమెంట్ ఉందని చెప్పినాము, ఇది అంత కరెక్ట్ ఉంది, డాక్యుమెంట్ ఉన్నాయని చెప్పినాము. మళ్ళీ ఇంకొకసారి ఎమ్మెల్యే దగ్గర పోయి ఎమ్మెల్యేకి ఏదో ఏం చెప్పారో తెలియదు, కానీ ఎమ్మెల్యే గారు కూడా విలేకరుల సమావేశం పెట్టి చెప్పడం ఎంతో, మీరు అందరూ కూడా ఈ ఈ డాక్యుమెంట్లను కూడా పరిశీలించాలి. ప్రజా ఇది మీడియా కాబట్టి మీరు ఇది మల్లేష్ అనే ఆయన, మల్లికార్జున అనే ఆయన కోర్టులో అఫిడవిట్ ఇచ్చాడు. నాలుగు వందల నలభై ఏడు సర్వే నంబర్ మేము అమ్మినాము, మాకు సంబంధం లేదని చెప్పే పత్రం ఇది. మళ్ళీ నిన్న ఎమ్మెల్యే పక్క నుండి మేము అమ్మలేదని చెప్పి ఆయన విలేకరుల సమక్షంలో చెప్పడం జరిగింది. ఇది ఎవరు తేల్చాలా న్యాయాన్ని? మీరు కూడా మీడియా ప్రతినిధులందరూ కూడా దీంట్లో ఏమైనా తప్పులుంటే మేము బాధ్యులమవుతాం. మీరు మీరు కూడా మాతో ఉండేటువంటి డాక్యుమెంట్లను పరిశీలించండి. న్యాయాన్ని ఇప్పుడు ఆధునిక కోర్టు లేదా సబ్ రిజిస్టర్ ఆఫీసులు కూడా మేము అన్నీ కూడా సబ్మిట్ చేసినాం, మాకు ఎట్లా హక్కు ఉందని. ఆయన సబ్ రిజిస్టర్ కూడా మాకు ఆయన నేను ఇదేంటి రెడ్ మార్క్ పెట్టుకున్నా తప్పని చెప్పి ఒక లెటర్ కూడా ఇచ్చారు మాకు. అన్ని రికార్డుగా ఉన్న మమ్మల్ని ఈ ఫ్యామిలీని ఇబ్బంది పెట్టడం కరెక్ట్ కాదని చెప్పి దయచేసి వీళ్ళకి న్యాయం జరిగే విధంగా మీరు అందరూ కూడా మనతో మీరు మీరు మేమందరూ కలిసి న్యాయం అందించే విధంగా మనం చూడాలని చెప్పి తెలియజేస్తూ మీ అందరూ కూడా ఈ యొక్క ఉన్న ఉన్న నిజాన్ని ప్రజాబాహుళ్యానికి చెప్పాలని చెప్పి, ఇది రామచంద్రప్ప నాయన మాకు తొంభై ఐదులో చనిపోతే తొంభై ఒకటిలో చనిపోయినాడు, అమ్ముకోకుండా ముందే చనిపోయినాడు. ఒక డెత్ సర్టిఫికేట్ సృష్టించారు వాళ్ళు, fake death certificate.
Fake fake death certificate.
అంటే తొంభై ఐదులో మేము కొంటే తొంభై ఒకటిలో ఆయన చనిపోతే మమ్మల్ని ఆయన చనిపోయినాక మేము రిజిస్టర్ చేసుకున్నట్లు కదా అనే ఒక ఫేకు ప్రచారాన్ని, లేదా ఆ రోజు త్రీ టౌన్ సిఐ శ్రీరాములకి ఇవన్నీ చూపించి వీళ్ళ మీద కత్తి ఆంజనేయుల మీద
Sriramulu.
పంతొమ్మిది వందల రెండు వేల పంతొమ్మిదిన ఫోర్ ట్వంటీ కేసు పెట్టించారు. ఫోర్ ట్వంటీ కేసు కత్తి ఆంజనేయులు, కత్తి రవి మీద పెట్టారు. ఈ రెండు కేసు వాళ్ళు పెడితే వీళ్ళతో ఉన్నటువంటి ఒరిజినల్ డాక్యుమెంట్స్ అన్నీ కూడా CI Sriram, three town C CI శ్రీరాములకి submit చేయడం జరిగింది. వాళ్ళు సిఐడి ద్వారా విచారణ చేయించి ఇవి ఒరిజినల్ డాక్యుమెంట్లు అని చెప్పి ఇచ్చినటువంటి ఇది. మీరందరూ దీన్ని అన్ని ఇవన్నీ డీటెయిల్గా మీరు ప్రజా బావులకి అందరికీ నాయకుల దృష్టి కూడా తీసుకుపోతే బాగుంటుందండి. ఇంత అన్యాయం చేస్తే ఎట్లా? ఒక
నైన్టీన్ నైన్టీ టూలో రిజిస్ట్రేషన్ చేసి ఇచ్చినారు. నైన్టీన్ నైన్టీ వన్లోన డెత్ డెత్ సర్టిఫికేట్ పుట్టించినారు.
చనిపోయిన ఎట్లా?
చూడండి,
అంటే ఆ వ్యక్తి ఎప్పుడు చనిపోయాడు వాస్తవంగా?
వాస్తవంగా నైన్టీన్ నైన్టీ ఎప్పుడు చనిపోయాడో నైన్టీన్ నైన్టీ టూలో మాకు రిజిస్ట్రేషన్ అయిపోయింది.
అవును,
నైన్టీన్ నైన్టీ వన్లో ఫేక్గా రాసి ఇచ్చినారు.
ఇది ఇది ఫేక్ అయితే కరెక్టే.
నైంటీ టూలో నైంటీ టూలో
ఫేక్,
ఆయన లేదు, ఆయన చనిపోయింది కూడా మీరు ఏమైనా తీస్తారా ఏమన్నా డెత్ సర్టిఫికేట్?
అమ్మినాడు ఆయన, బతుకున్నప్పుడు అమ్మినాడు. మనం చెప్పి
ఇది ఫేక్ అయినప్పుడు
ఆయన ఫేక్గా పుట్టించినారు.
ఒరిజినల్ ఒరిజినల్
అంటే ఒరిజినల్ ఎప్పుడు చనిపోయింది?
ఒరిజినల్గా ఒరిజినల్గా ఆయన nineteen ninety five
ninety five అది కూడా మనకి
నైంటీ ఫైవ్ అట్లా చెప్తారు. నైంటీ ఫైవ్లో కూడా ఆయన ఇప్పుడు వాళ్ళు ఇది ఏం చెప్పారంటే ఆదోని మున్సిపాలిటీలో మేము అడిగినాం.
సార్
అడిగితే వాళ్ళు ఏం చెప్పారంటే మా మున్సిపాలిటీలో నమోదు చేయలేదని చెప్పి ఇచ్చారు వాళ్ళు ఆదోని మున్సిపాలిటీ వాళ్ళు.
అన్న, ఇప్పుడు లబ్ధిదారులు ఉన్నారు కదా, ఎవరు ఎవరైతే ఎమ్మెల్యేతో పోయారో లబ్ధిదారులు, మీరు అసలుగా కొనుక్కున్న బాధ్యత మేము మాది సొంత ముత్తాతల నుంచి వారధ ఆస్తి అంటున్నారు.
అవును,
మీరు అసలు ఎవరి దగ్గర నుంచి ఇది కొనుగోలు చేశారు?
పంతొమ్మిది వందల తొంభై ఐదులో వీళ్ళు ఉన్నారు చూడండి, శివన్న, వీళ్ళు వీళ్ళందరూ
మేము శివన్న శివన్న భీమసేన తిప్పన్నగౌడు వాళ్ళే.
ల్యాండ్ ఓనర్స్ వాళ్ళేనా? ఇప్పుడు డెత్ సర్టిఫికేట్ చూపించింది ఎవరిది?
అది రామచంద్ర, అది వేరేది, అది వేరేది.
అది చెప్పి అదే వేరే సర్వే నెంబర్, వేరే సర్వే నెంబర్ అది వాళ్ళే. వాళ్ళు ఇట్లా క్రియేట్ చేసి ఫేక్ డాక్యుమెంట్స్ ఇది ఇది చేస్తున్నారు అనేసి మీకు చెప్తున్నాం.
ఇంకోటి ఏం చేసినారంటే
నా సర్వే నెంబర్ ఏదన్నా సర్వే నెంబర్
ఈ సర్వే నెంబర్
నాలుగు వందల నలభై ఏడు సర్వే నెంబరు, రెండు ఎకరాల రెండు ఎకరాల డెబ్బై ఏడు సెంట్లు
నాలుగు వందల నలభై ఏడు అది నాలుగు వందల నలభై ఏడు
ఓకే,
పంతొమ్మిది వందల తొంభై ఐదులో కొన్న రిజిస్ట్రేషన్ అయింది.
ఎవరి దగ్గర తీసుకున్నారు మీరు?
ఇదే శివన్న
మేమా శివన్న, భీమసేన, మల్లేష్ గౌడ్, తిప్పన్న, శ్రీరాములు వీళ్ళ ఐదుగురితో మేము కొనుక్కున్నాం.
వీళ్ళు వీళ్ళు కంప్లీట్గా అబ్సల్యూట్ ల్యాండ్ ఓనర్స్ వీళ్ళేనా, లేకపోతే ఫ్యామిలీ ఫ్యామిలీ మెంబర్సా?
ల్యాండ్ ఓనర్స్ వీలే. లేదు వీళ్ళు వీళ్ళే అబ్సల్యూట్ ఓనర్స్ వీళ్ళే వీళ్ళే.
ఈరోజు వేరే వాళ్ళు ముందు ఎమ్మెల్యే గారిని కలిసారు కదా, వాళ్ళు ఎవరు?
నిన్న ఎమ్మెల్యేతో వచ్చి ఉన్నాయమంటున్నారు.
వాళ్ళు వాళ్ళు ఏం ప్రూఫ్ లేదండి, వాళ్ళు అస్సలు ప్రూఫే లేదు.
ఆ డెత్ సర్టిఫికేట్ ఎవరిది?
వాళ్ళు ఫేక్ అని ఆ ల్యాండ్లో వర్క్ చేస్తున్నారు.
ఆ డెత్ సర్టిఫికేట్ ఎవరు సార్? ఆ డెత్ సర్టిఫికేట్ ఎవరిది?
రామచంద్ర, ఇది ఇది ఇతని కూడా కొన్నాం,
ఈ పేరుకి దానికి సంబంధం లేదా?
రామచంద్రప్ప కొడుకులే హనుమంతులు.
సంబంధం లేదు ఈ దీనికి సంబంధం లేదు. కానీ వాళ్ళ ఫ్యామిలీ మెంబర్సే వాళ్ళ భూమిని.
వాడు ఇంతకుముందు ఇట్లా ఫేక్గా క్రియేట్ చేస్తున్నాడు, ఇప్పుడు కన్నా ఇదే సర్వే నెంబర్ పైన వస్తున్నారని మీకు చూపిస్తున్నాం
అంతే, ఎవిడెన్స్.
ఓకే ఓకే,
ఇప్పుడు ఫోర్ ఫార్టీ సెవెన్.
ఎవిడెన్స్ కోసం. మీకు
నష్టపరిహారం
ఇంకో
ఎట్లంటే
కట్టియాలని జరగాల.
ఇంకో ఇంకొక విషయం ఏమిటంటే తొంభై నాలుగు వందల యాభై ఏడు కదా సర్వే నెంబర్, అరవై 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 ఐదు అరవై ఐదు
నాలుగు వందల నలభై ఏడు నాలుగు four forty seven చెప్పండి.
మీరు మీరు just forty four forty seven గురించి చెప్పండి, వేరేది ఏమైనా
ఫోర్ ఫార్టీ సెవెన్
ఫోర్
డైవర్ట్ అవుతుంది.
వేరేదొద్దు.
ఫోర్ ఫోర్ ఫార్టీ
అది వద్దులే,
ఫోర్ ఫార్టీ ఏదైనా డైవర్ట్ చేయదన్నా.
సెవెన్లో
ఫోర్ ఫార్టీ సెవెన్
ఒకటే
నాలుగు వందల ఒక అట నాలుగు వందల నలభై ఏడు సర్వే నంబర్లో రెండు ఎకరాల డెబ్బై ఏడు సెంట్లు
మాత్రమే.
మా సొంతమే.
తొంభై ఐదు సంవత్సరంలో రిజిస్టర్ కాబడింది ఆధునిక సబ్ రిజిస్టర్లో.
ఓకే
వీళ్ళు దీన్ని మేము అమ్ములే దీనిపైన వాళ్ళు కోర్టుకు పోయినారు.
ఓకే.
కోర్టుకు పోతే కోర్టులో రెండు వేల ఇరవైలో జిల్లా కోర్టు వాళ్ళు ఏమన్నారంటే వాళ్ళు వాళ్ళ వకీల్ ద్వారా దీన్ని ఈ ల్యాండ్ ఎటువంటి అమ్మకాలు అవన్నీ జరగొద్దు అని చెప్పి కోర్టులో వాళ్ళు వాదించారు.
ఉమ్. ఉమ్, ఉమ్, ఉమ్.
మా లాయర్ వాదించి ఏం చేసినారంటే ఇక్కడ డిస్ట్రిక్ట్ కోర్టులో కిష్టమ్మ అమ్ముకోవచ్చు, కిష్టమ్మ ఈమె
వా- వాళ్ళ పేరు కృష్ణమ్మ.
ఆమె ల్యాండ్ ఓనర్.
ఈమె ఈమె ద్వారా జిల్లా కోర్టులో జడ్జిమెంట్ వచ్చింది.
ఓకే
ఈమె అమ్మవచ్చు కొనవచ్చు అని, అమ్ముకోవచ్చు అని ఈమె ల్యాండ్.
ఓకే ఓకే. ఉమ్.
హైకోర్టులో కూడా అదే జడ్జిమెంట్ వచ్చింది. ఇవి రెండు ఉన్నాయి ఇక్కడ.
ఓకే. ఈ రెండు మీరు ఎమ్మెల్యే గారు చూపించారా?
ఈ మొత్తం సబ్జెక్ట్ అంతా ఎమ్మెల్యేకి చూపించడం. ఆయన కూడా ఏమన్నారంటే పది రోజుల తర్వాత నేనంతా స్టడీ చేస్తాను, వచ్చి మేము మన మన కూర్చొని మాట్లాడదాం
ఉమ్.
ఇరవైలో కన్వర్షన్ అయిపోయింది ల్యాండ్.
ఓకే ఓకే ఓకే.
రెండు వేల ఇరవైలో కన్వర్షన్ అయిపోయింది.
మా మాట్లాడదామని చెప్పాడు. కానీ ఎమ్మెల్యే కూడా వాళ్ళు తప్పుడు సమాచారం ఇచ్చారు కాబట్టి అట్లా చెప్పాడని మేము భావిస్తున్నాం.
సరే సరే. Okay okay.
ఇప్పుడు సాయి ప్రసాద్ రెడ్డికి జయరాం రెడ్డికి సంబంధం ఉందా లేదా దీంట్లో?
దీ దీ విషయంలో జయరాం రెడ్డి మా పంతొమ్మిది వందల తొంభై ఐదులో జయరాం రెడ్డి ఇక్కడ లేడు, ఇక్కడ లేడు.
ఓకే.
సంబంధం లేదు ఇక్కడ.
నీకు నీకు తెలిసి లేడు కదా, ఉన్నాడా?
ఆ, లేదు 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 లేదు.
తొంభై ఐదులో ఉన్నాడు, లేడు కదా. మరి అయినప్పుడు సంబంధం ఎట్లా ఉంటుంది? నేను కూడా అది చెప్పినాం ఎమ్మెల్యే గారికి, జయరాం రెడ్డి సబ్జెక్టే కాదు మీరంటే, లేదు వాళ్ళు చెప్పినారు అట్లా అని.
ఆ.
ఏదో మొత్తానికి వచ్చి ఏం జరిగిందో మనకు తెలియదు. కానీ తొంభై ఐదులో జయరాం రెడ్డి ఇక్కడ లేడు. కొన్నప్పుడు కబ్జా అప్పుడు చేసిండాలి కదా.
లేదు, ఎమ్మెల్యే గారు.
అంటే సాయి ప్రసాద్ రెడ్డి గారే చేపించారంట.
సాయి ప్రసాద్ రెడ్డి ఏం చేపించింది లేదు.
దీంట్లో లేడు.
అసలు తొంభై ఐదులో కొన్నాము. సాయి ప్రసాద్ రెడ్డి కూడా అప్పుడు అప్పుడు ఇక్కడ ఎమ్మెల్యేగా లేరు అనుకుంటున్నాను నేను.
అవును.
మరి అప్పుడు ఉండిందా ఇప్పుడు అట్లా ఎందుకో వాళ్ళ రాజకీయాలు మనకు సంబంధం లేదు.
కరెక్ట్.
వాళ్ళు ఎందుకోసం చెప్తున్నారు? ఎమ్మెల్యే గారు కూడా జయరాం రెడ్డి పేరు ఎందుకు తీశారో తెలియదు. కానీ జయరాం రెడ్డి తొంభై ఐదులో ఇక్కడ లేడు ఆయన.
ఓకే.
అన్న, మీరు చివరిగా చెప్పేది ఏంటన్నా, అసలు ఈ నాలుగు వందల నలభై ఏడు సర్వే నెంబర్లో అసలైన ఆశదారులు మీరే అంటారా?
మేము రికార్డెడ్గా జడ్జిమెంట్లు ఉన్నాయి.
మేమే మేమే కత్తి కృష్ణమ్మ, కత్తి రవి
కత్తికి ఇష్టమే అసలైనటువంటి లబ్ధిదారి.
ఈమె అమ్ముకోవచ్చని హైకోర్టు, జిల్లా కోర్టు తీర్పు ఇచ్చింది.
హైకోర్టు జిల్లా కోర్టు రెండు తీర్పులు ఉన్నాయి.
రెండు ఇచ్చింది.
హైకోర్టులో కూడా గెలిచినాం.
పైకి పెట్టుకోమ్మా,
అయితే నిన్న ఎమ్మెల్యే దగ్గర వాళ్ళు బాధితులు చెప్పేది ఏంటంటే, మా మా పూర్వ పూర్వకు సంబంధించిన రెండు ఎకరాల పాయింట్ డెబ్బై ఏడు నాలుగు సర్వే నెంబర్లో అక్రమంగా ఆక్రమించారు, మాకు ఏడు సెంట్లు మాత్రం మిగిల్చారు, ఆ ఏడు సెంట్లు మీ పేరు మీద రాసిస్తామని అప్పుడు మాకు తెలిసింది, మాకు రిజిస్టర్ అయినప్పుడు అప్పుడు తెలిసిందని చెప్పి అసలైన
ఇట్లా పెట్టు, ఇట్లా. లేదు లేదు, అంతా ఫేక్ ఫేక్ అదంతా.
అవునవునవును.
బాధితులు చెప్తున్నారు. కానీ మీరు కొనుగోలు చేసిన లబ్ధిదారులు వాళ్ళకి అసలు వాళ్ళ తరపు నుంచి ఎక్కడ ఉంది?
లేదు లేదు,
నిన్న యాక్చువల్లీ నిన్న ఎమ్మెల్యేతో చెప్పినటువంటి వాళ్ళు ఎవరు, మల్లికార్జున అని ఆయన, ఆయన దీంట్లో లబ్ధిదారుడు కాదు,
అప్డేట్ రాసి ఇచ్చినాడు.
కాదు కాదు.
అమ్మిందంటే లేడు ఆయన. ఆయన భూమి ఎక్కడుందో ఆయన తెలుసుకోవాలి కానీ మనం
ఆయన వీళ్ళ ఫ్యామిలీకి సంబంధించిన వ్యక్తి ఏమన్నా ఆయన?
వాళ్ళ ఫ్యామిలీకి సంబంధించిన వ్యక్తి, వాళ్ళ అన్నదమ్ములకు సంబంధించిన ఆయన వాళ్ళు.
ఆ ఫ్యామిలీకి సంబంధించిన వ్యక్తి, వాళ్ళ అన్నదమ్ములకు సంబంధించిన వ్యక్తి ఆయన.
కానీ ఆయన ఇంతకు ముందు ఈ నాలుగు వందల నలభై ఏడు సర్వే నంబరు మేము గుడిసె ఇది కత్తికి ఇష్టం అమ్మాయిని చెప్పి ఆయన కోర్టులో అఫిడవిట్ ఇచ్చాడు.
ఓకే.
ఎవరు? నిన్న ఎమ్మెల్యే సమక్షంలో ఉన్నటువంటి మల్లికార్జున.
ఉమ్, ఉమ్, సరే.
ఇది విషయం.
ఇంకోటి లాస్ట్ పాయింట్, ఎమ్మెల్యే గారు.
కోదండ, సిపియుఎస్ఐ పార్టీ కేంద్ర కమిటీ కార్యదర్శి, ఇండియా సంయుక్త రాష్ట్రాల కమ్యూనిస్ట్ పార్టీ దళిత బహుజన శ్రామిక విముక్తి అనే పార్టీకి నేను కేంద్ర కమిటీ కార్యదర్శిగా పనిచేస్తున్నాను.
అప్పుడు మేము కష్టపడి మేము కొన్నాం అంతా.
సీఎం.
చీరలమ్మి కష్టపడి మా ఇంటాయన పత్రాలు రాసి అన్నీ చేసి మేము కొనింది. వాళ్ళకి అన్యాయంగా పాల్గొనలేము మేము. అంతా అన్యాయస్తులు వాళ్ళంతా. ఇప్పుడు మధ్యలో మేమంతా కొన్నాక వాళ్ళ నాయన చనిపోయినాక వస్తే ఎట్లా? ఆ పిల్లోడు కూడా పుట్టలేకుండా ముప్పై సంవత్సరాల కొనేది. ఇప్పుడు కాదు అది కొనింది, ముప్పై సంవత్సరాల కొనింది అది. ఇప్పుడే వచ్చి నాది నీది అంటే ఎట్లయితుంది అది? మేము కదా ఊకున్నాము, ఇంకోరైతే వాళ్ళని తన్ని అక్కడ పరిస్తుంది.
మీ పేరమ్మా?
కృష్ణమ్మ,
పూర్తి పేరేమ్మా? కత్తి కృష్ణమ్మ.
కత్తి కృష్ణమ్మ.
అందరికీ నా యొక్క నమస్కారాలు. ఇప్పుడు నిన్న పార్థ డాక్టర్ పార్థసారథ పార్థసారథి గారు ఏమన్నారంటే, ఇది నాలుగు వందల నలభై ఏడు సర్వే నంబర్లో కబ్జా చేశా అన్నారు. నాలుగు వందల నలభై ఏడు సర్వే నంబర్లో మా మదర్, మా అమ్మగారు నా భూమిని రెండు ఎకరాల డెబ్బై సెంట్లు మా అమ్మ భూమి కొనింది. కొనిన తర్వాత మాకి ఇక్కడ డిస్ట్రిక్ట్ కోర్టు ఆర్డర్ కాపీ కానీ ఉంది, తర్వాత హైకోర్టుకి ఆర్డర్ కాపీ కానీ ఉంది. రెండు ఆర్డర్ కాపీలు ఉన్నా కానీ ఆయన సబ్ రిజిస్టర్ ఆఫీస్లో నా లెటర్ రాసి పంపిస్తాను, మళ్ళీ కలెక్టర్ రాసి పంపిస్తాను, డిస్ట్రిక్ట్ కలె డిస్ట్రిక్ట్ కలెక్టర్ రాసి పంపిస్తాను, తర్వాత ఎంఆర్ ఆఫీస్ పంపిస్తానంటే ఎట్లయితుంది చెప్పండి. ఇప్పుడు మేము అది కొన్న భూమిని, అది మేమేమి కబ్జా చేసిన భూమి కాదు. అయినా కానీ వాళ్ళ పేర్లు ఎత్తున్నారు. ఎవరు? సాయి ప్రసాద్ రెడ్డి అన్న పేరు, తర్వాత జయరాం రెడ్డి పేరు. ఇప్పుడు వీళ్ళందరూ దీంట్లో ఏం సంబంధం చెప్పండి? ఇది ఇది మాకు సంబంధించింది భూమి. ఇది వాళ్ళే మాకు ఇంతకు ముందే కానీ మాకు చాలా ఫోర్ ఫిఫ్టీ ఫైవ్ సర్వే నంబర్లో కానీ చాలా సతాయించినారు వాళ్ళు మాకు. మేము దాంట్లో ప్లాట్లు వేసి, లేఅవుట్ ప్లాట్లు వేసి అవంతా ఇది చేస్తుంటే కానీ వీళ్ళు ఫేక్గా డెత్ సర్టిఫికేట్ పుట్టించి ఇది ఇది చేసినారు.
మళ్ళీ మాకు సంబంధం లేదన్నారు అప్పుడు.
వీళ్ళకి మాకు ఎటువంటి సంబంధమే లేదు అసలుకి. దీంట్లో వీళ్ళకి వీళ్ళకి ఏం హక్కు ఉండదుగా. ఆయన రామచంద్ర, ఆయన మల్లికార్జున నిన్న మాట్లాడినారు కదండి, ఆయన ఏమని చెప్పినాడు? ఇది రామచంద్ర భూమి, రామచంద్రకి హక్కు చెందాలని చెప్పినాడు. మళ్ళీ ఈడ ఈయన కోర్టులను ఎట్లా ఒప్పుకున్నాడు? ఈయన four forty seven survey number Katti Anjaneyulu కత్తి కిష్టమ్మకే చెందాలని కాసి ఈడ కోర్టులోన ఒప్పుకున్నాడు. మళ్ళీ ఇప్పుడు వచ్చి కాసి నా భూమి అని యా యా విధంగా చెప్తాడు చెప్పండి? కన్వర్షన్ కానీ అయిపోయింది. ఇది రెండు వేల ఇరవైలోన కన్వర్షన్ అయిపోయింది. ఒక్కొక్కరికి అరవై అరవై సెంట్లు ఆల్రెడీ అమ్మేసినాము. ఇప్పుడు మా ప్రాపర్టీ ఇది ముప్పై సంవత్సరాల ప్రాపర్టీ. ఇప్పుడు వచ్చి కాసి నాది నాది అంటే ఎక్కడి నుంచి ఉంది వాళ్ళది ప్రాపర్టీ?
అంత అమ్మేసినాం.
మన ఏం లేదు అక్కడ, ఏం లేదు, శవాలనే ఉండొచ్చు.
అంత ఆల్రెడీ అమ్మేసినాం మేము, ఏం లేదు అక్కడ. ఇప్పుడు వీళ్ళు వచ్చి కాసి మాది మాది అంటే ఎ- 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 ఎలా చెప్పండి, మీరే చెప్పండి. ఆ? ఎవరన్నా మేము కొన్న ప్రాపర్టీని ఆ, మా- మా- అది మాది అది మాది అంటే ఎట్లయితుంది? ఆల్రెడీ మా మదరు చీరల వ్యాపారం చేసి కాసి మా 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 మదర్ మా ఫాదర్ వచ్చి డాక్యుమెంట్ రైటర్గా పనిచేస్తున్నాడు. మేము సొంతంగా డబ్బులు పెట్టి కొన్న భూమి అది. మేము కబ్జా చేసింది కానీ మేము ఒక రాజకీయంలో కానీ దాంట్లో కానీ ఇది ఏ దాంట్లోనే లేము. మీరు కానీ చూస్తున్నారు కదా, మేము ఏమ ఎ- ఎట్లని కనిపిస్తున్నామా, ఏ విధంగానే కనిపిస్తున్నామా చెప్పండి మీరే. ఏం లేదు కదా. మీరు వాళ్ళు అంతా క్రియేట్ చేసి కానీ మా పైన బజార్లోన బాగా న- నలుగురిలో బాగా బతికే వాళ్ళని ఇంత మ- ఇంత మర్యాద చేసి ఇది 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 చేస్తున్నారు వాళ్ళంతా. మీ ఓకే, thank you.
మర్యాద చేసి తీస్తున్నారు.
మీ పేరేనా?
నా పేరు కత్తి రవి, మా నాన్న పేరు కత్తి ఆంజనేయులు, మా మా అమ్మ పేరు వచ్చేసి కత్తి
మీ నాన్న పేరేనా?
కత్తి కృష్ణమ్మ.
కృష్ణమ్మ. ఏం ఓకే, thank you.
సరే sir, Right.